ఆదిలాబాద్ జిల్లా బోత్ మండలం చుట్టుపక్కల గ్రామాలలో రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు వరద బాధిత గ్రామాలను సందర్శించి ప్రజలు అధైర్యపడవద్దని, మీ వెంట ప్రభుత్వం ఉందని, ప్రకృతి వైపరీత్యం వల్ల విపరీతమైన వర్షం కురవడం వల్ల వరదలు రావడం జరిగిందని, మరలా ఇలాంటి వరదలు రాకుండా తగు చర్యలు తీసుకోవాలని ఇన్ఛార్జ్ మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తానని తెలిపారు. Both Congress party incharge Ade Gajender Boath Congress party incharge Ade Gajender ఆదేశానుసారం సందర్శించిన వారు బోత్ బ్లాక్ ఆత్మ కమిటీ చైర్మన్ జి రాజు యాదవ్, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బొడ్డు గంగారెడ్డి, యూసఫ్ మరియు బొజ్జన్న, యూత్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
తప్ప రాజకీయంగా, విద్యాపరంగా, ఆర్థికంగా మరి అభివృద్ధి చెందుతారనే ఉద్దేశంతో మరి ఖచ్చితంగా మేము తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం ఇచ్చి తీరుతామని మన గౌరవ ఆనాటి పిసిసి ప్రెసిడెంట్, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారం మాట తప్పకుండా మరి తానే ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ముఖ్యమంత్రి అయినప్పటికీ దాన్ని మర్చిపోకుండా మరి ఈరోజు నలభై రెండు శాతం రెండవసారి నిన్న కూడా శాసన మండలిలో, శాసనసభలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి గవర్నర్ గారికి ఇవ్వడం జరిగింది. దాన్ని రాష్ట్రపతి గారికి కూడా మరి గతంలో పోయినసారి చేసినప్పుడు పంపడం జరిగింది. కానీ అక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏదైతే బీసీ ప్రధానమంత్రి ఉన్నాడని చెప్పుకుంటున్నారో వాళ్ళు నిమ్మకు నీరెత్తనట్లు దీని గురించి అసలు ఆలోచన చేస్తలేరు. మరి నిన్న కూడా మన బీసీ మంత్రులందరూ గవర్నర్ గౌరవ గవర్నర్ గారిని కలిసి మెమోరాండం ఇచ్చి శాసన మండలిలో, శాసనసభలో ఏదైతే తీర్మానం జరిగిందో దాన్ని ఇవ్వడం జరిగింది. దాని మీద కూడా ఆయన స్పందించకపోవడం వల్ల మరి ఈరోజు జీవో తీసి ప్రభుత్వం ద్వారా ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు మరి ఇవ్వడం ఇచ్చు తీరుతారని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పట్టుదల. కాబట్టి మనమందరం బీసీలం మరి ఈరోజు దాన్ని పురస్కరించుకొని బోతు నియోజకవర్గ కేంద్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారికి, మరి అదేవిధంగా డిప్యూటీ సీఎం గారికి, మరి అదేవిధంగా ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ గారికి, మరి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ పాలాభిషేకం పెద్ద ఎత్తున చేయడం జరుగుతున్నది, జరిగింది. మరి రేపు బీసీలందరూ కూడా ఐకమత్యంగా మరి మనకు రాజ్యాంగ పరంగా తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చే వరకు కూడా పోరాటం చేసే బాధ్యత మన కాంగ్రెస్ పార్టీపై ఉన్నది. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి రాష్ట్రంలో మొన్న బీహార్లో పోయినప్పుడు కూడా మీరు కూడా ఇంప్లిమెంటేషన్ చేయాలని అక్కడ కూడా అన్ని రాష్ట్రాల్లో తెలియజేస్తున్నారు. కాబట్టి మన బీసీ బిడ్డలందరం రేపు రానున్న లోకల్ బాడీ ఎన్నికల్లో మరి పూర్తిగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీని ఆదరించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు సర్పంచులకు కానీ వార్డు మెంబర్ నుంచి ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు మరి గెలిపిస్తారని ఆశయంతో ఆశతో మరి కాంగ్రెస్ పార్టీ మనకిచ్చిన దానికి మనం రుణం తీర్చుకోవాలా, మరి కాంగ్రెస్ పార్టీని మనం ఇంకా లేపాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కాబట్టి జై రేవంత్ రెడ్డి. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన రేవంత్ రెడ్డి గారికి.